వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. యేసు ఆశ్చర్యకరుడు అనుదిన వాగ్దానం. దేవుని వాక్యాన్ని, వాగ్దానాన్ని ప్రతిరోజు వినండి, అనేకులకు షేర్ చేయండి, ప్రార్థన చేయడం మానకండి. ప్రార్థననే క్రైస్తవుని యొక్క ఆయుధం. కాబట్టి తప్పకుండా మీరు అనుదినము కూడా దేవుని సన్నిధిలో కొద్దిసేపు గడిపి ప్రార్థన చేయండి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందామా? దానియేలు పుస్తకం 4వ అధ్యాయము 3వ వచనంలో దేవుని వాక్యం సెలవిస్తుంది, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. దేవునికి స్తోత్రం. దేవుడు చేసే అద్భుత కార్యాలు, అద్భుత క్రియలు ఎంతో ఘనమైనవి. అవును దేవుని బిడ్డలారా, కానా వివాహంలో ఆయన వెళ్ళినప్పుడు దేవుని బిడ్డలారా అక్కడ ద్రాక్షారసం అయిపోయింది. అందరూ కూడా ద్రాక్షారసం అయిపోయిందన్న కలవరంతో మరి ఆ ఒక పెళ్లిలో ఆ ఒక పెళ్లి కుమార్తె యొక్క కుటుంబం ఉంటున్నప్పుడు దేవుని బిడ్డలారా, ఆయన తల్లి ఇదిగో శిష్యులతో చెప్తాది, ఇదిగో ఆ ఒక మీతో ఆయన చెప్పింది చేయండి అన్నప్పుడు ఆ ఒక బాణలను నీటితో నింపినప్పుడు దేవుడు అద్భుతాన్ని చేశాడు. యేసు ప్రభువారు ఆ నీటిని ద్రాక్షారసముగా మార్చాడు. అనేకులు ఆ ద్రాక్షారసం తాగిన తర్వాత వారు అన్నారు, ఇంతకు మునుపంటే ఈ ద్రాక్షారసం చాలా బాగుంది, ఇదిగో చాలా మంది ముందు మంచిది పెట్టి తర్వాత పాడైపోయినది పెడతారు, కానీ ఇప్పటి వరకు కూడా ఇది చాలా బాగుంది అని మరి అక్కడ మనము వారు త్రాగిన వారు చెప్తూ ఉంటారు. చూడండి, అది వివాహంలో దేవుని బిడ్డలారా మరి ఆ దేవుడు అద్భుత కార్యాన్ని చేశాడు, నీటిని ద్రాక్షారసముగా మార్చాడు. నిజమే, మనం ఆరాధిస్తున్న దేవుడు ఆయన అద్భుత కార్యాలు ఎంతో ఘనమైనవి తెలుసా మీకు? అందుకే దేవుడు అద్భుత కార్యాలు ఇశ్రాయేలు ప్రజలు ఎదుట ఎర్ర సముద్రం అడ్డొచ్చింది, వెనుకాల చూస్తే శత్రువులు ఉన్నారు. అలాంటి టైంలో భయపడుతున్నప్పుడు దేవుడు సముద్రాన్ని పాయలుగా చేశాడు. చూసారా, దేవుని అద్భుతం ఎంత ఘనమైనవి చూడండి దేవుని బిడ్డలారా. ఈరోజు దేవుని వాక్యాన్ని వింటున్న నీ జీవితంలో కొన్ని సముద్రము లాంటి సమస్యలు ఉండొచ్చు. అదే రీతిగా ఇదిగో ఆ ఒక కానా వివాహంలో ద్రాక్షారసం అయిపోయినట్లుగా నీ జీవితంలో కూడా కొన్ని నీవు అంటే అన్ని కోల్పోయి బాధపడుతూనే ఉండొచ్చు. కానీ ఈరోజు దేవుడు నీతో వాగ్దానం చేస్తున్నాడు ఏంటో తెలుసా? ఆయన అద్భుత కార్యాలు ఎంతో ఘనమైనవి అంట. అంటే నీ జీవితంలో ఆయన అద్భుతమైన కార్యాన్ని యేసయ్య జరిగించబోతున్నాడు. ఇదిగో ఇశ్రాయేలు ప్రజల పట్ల దేవుడు చేసిన దాన్ని మనం జ్ఞాపకం చేసుకుని నేటి వరకు ప్రభుని స్తుతిస్తున్నాం అంటే అంత అద్భుత కార్యాలు చేస్తాడు ఆయన, ఘనమైన కార్యాలు చేస్తాడు. చూడండి, ఆ వివాహంలో నీటిని ద్రాక్షరసంగా మార్చాడు అంటే నేటి వరకు మనం మాట్లాడుకుంటున్నామంటే దేవుడు అద్భుత కార్యాలు చేసేవాడు, ఘనమైన కార్యాలు చేసేవాడు. కాబట్టి దేవుడు నీ జీవితంలో అద్భుతం చేశాడు అంటే నువ్వు మర్చిపోకుండా దేవుని స్తుతించే అంతగా దేవుడు నీ జీవితంలో అద్భుతం చేస్తాడు. అది నీ పిల్లల విషయంలో కానివ్వండి, నీ విషయంలో, నీ కుటుంబ విషయంలో, ఇదిగో నువ్వు వివాహం కొరకు ఎదురు చూస్తున్నావేమో, ఉద్యోగం కొరకు ఎదురు చూస్తున్నావేమో, గర్భఫలం మూయబడి ఉందేమో, ఇంకా వేటి కొరకైతే మీరు ఎదురు చూస్తున్నారు దేవుని బిడ్డలారా, ఆయన అద్భుత కార్యాలు ఎంతో ఘనమైనవి. ఆ ఘనమైన కార్యాలు మీ జీవితంలో దేవుడు జరిగించబోతున్నాడు. కాబట్టి ఈ మాట నమ్మి ప్రభుని స్తుతించండి. మీ కొరకు చిన్న ప్రార్థన చేస్తాను. సర్వశక్తి గల దేవా స్తోత్రం. ఎంతమంది బిడ్డలు నాయన నా జీవితంలో అద్భుతము జరగాలి అని విశ్వసిస్తున్నారు. అవునయ్యా, మీరు చేసే అద్భుతము ఒక్కరోజు మాట్లాడుకొని రెండు రోజులు మాట్లాడుకొని విడిచిపెట్టేది అలాంటిది కాదు. మీరు చేసే అద్భుతము తరతరాలు నాయన ఇదిగో నాయన మేము మాట్లాడుకునేటట్లుగా నాయన మీరు చేస్తారు అద్భుతాలు. కాబట్టి ఎంతమంది బిడ్డలైతే నాయన నమ్ముతున్నారో నా దేవుడు ఇదిగో అద్భుత కార్యాలు ఎంతో ఘనమైనవి, అవి నా జీవితంలో నా కుటుంబంలో చేస్తాడు అని నమ్ముతున్న వారి జీవితంలో అద్భుతాన్ని చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.